అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్షులు కార్యదర్శులు ఒక లేఖ అయితే రాయడం జరిగిందండి. అయ్యా, మూడున్నర దశాబ్దాలు ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరవేస్తూ అటు ప్రజలకు ఇటు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసి అలసి రిటైర్డ్ అయిన మా రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు ప్రశాంతంగా ప్రభుత్వ భరోసాతో జీవించవలసిన సమయంలో వృద్ధులైన మేము మా కష్టార్జితం అయిన మా బకాయిలను చూడకుండానే అనుభవించకుండానే కాల ప్రభావంతో వందలాది మంది మా ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులు మట్టిలో కలిసిపోతున్నారు. మరెందరో పెన్షనర్లు తీవ్రమైన వ్యాధుల వలన ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. మరెందరో పెన్షనర్లు తమను చూసేవారు లేక ఓల్డేజ్ హోమ్స్లలో వనప్రస్థ జీవితం గడుపుతున్నారు. ఇప్పటికైనా మా పెన్షనర్ల పట్ల సానుభూతితో ఆదుకోవాలి. మేము మా సర్వీసు కాలంలో ఎన్నో ప్రజాసేవ కార్యక్రమాల్లో పాల్గొన్నాం. ప్రకృతి విపత్తుల సమయంలో తుఫానులు, వరదలు, కోవిడ్ లాంటి విపత్తుల సమయంలో కూడా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మా విధులు నిర్వర్తించడం జరిగింది. సమాజానికి ఎంతో సేవ చేశాం. రిటైర్డ్ అయిన తర్వాత మా బాధ్యతను మీరు చేపట్టి సానుభూతితో స్పందించి మా సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సవినయంగా కోరుచున్నాం. మా కోరిక మన్నించి చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్నికల సందర్భంగా tdp party కూటమి ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరిచిన పెన్షనర్ల సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చట్టబద్ధమైన చర్యలు తీసుకొని కార్పొరేషన్ను వెంటనే ఏర్పాటు చేయమని ప్రార్థిస్తున్నాం. గత ప్రభుత్వం తగ్గించిన మూడు శాతం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తిరిగి రిపోర్ట్ చేసి పాత జీవో ప్రకారం అమలు చేయాలని, గత ప్రభుత్వ హయాంలో తగ్గించిన మూడు శాతం తిరిగి రిపోర్ట్ చేస్తే ప్రభుత్వానికి ప్రతి నెల కేవలం పది కోట్లు మాత్రమే అదనపు ఖర్చు అవుతుందని, ఇది ప్రభుత్వానికి ఎంతమాత్రం భారం కాదని వాపోయారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొంటుంది. కానీ ప్రజల్లో భాగమైన మాకు ఒక్కో పెన్షనర్కు లక్షలాది రూపాయలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. తక్షణమే మాకు రావాల్సిన బకాయిలను నాలుగు లేదా ఐదు వాయిదాలుగా చెల్లించే ఏర్పాట్లు చేసి మమ్మల్ని ఆదుకోవాలి. అలాగే రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రం తెలంగాణలో కానీ ప్రభుత్వం జారీ చేసిన హెల్త్ కార్డుల ద్వారా చికిత్స చేయుటకు ఆసుపత్రి యాజమాన్యాలు నిరాకరిస్తున్నారు. అందువల్ల కేవలం పెన్షన్ మీద ఆధారపడి బ్రతికే పెన్షనర్లు అప్పులు చేసి వైద్యం చేయించుకుంటున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఉద్యోగులకు ఉచితంగా మందులు ఇస్తున్న విధంగానే మాకు ఉచితంగా కాకుండా మన రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు కూడా అన్ని మండల కేంద్రాల్లో ఉన్న ప్రభుత్వ హాస్పిటళ్ల వద్ద ప్రత్యేక కౌంటర్లు ఏర్పాట్లు చేసి అన్ని రకాల ప్రాణాంతకమైన వ్యాధులకు మందులు, డైరెక్ట్గా ఫార్మసీ కంపెనీల వద్ద ప్రభుత్వమే కొనుగోలు చేసి మాకు అరవై శాతం డిస్కౌంట్ ధరలకు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. రిటైల్ షాపుల యజమానులు ఇరవై ఐదు శాతం నుండి నలభై శాతం వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. ఇందువలన ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు. అలాగే commutation of pension restoration period పదిహేను సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాలకు కుదించాలి. ఇక రెండు వేల పద్దెనిమిది నుండి నేటి వరకు విడతల వారీగా పెంచిన డిఆర్ అరియర్లు, పదకొండవ పిఆర్సీ అరియర్లు ఒక్కొక్క పెన్షనర్కు సుమారుగా లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ప్రభుత్వం మొరగబెట్టిన బకాయిలు విడతల వారీగా చెల్లించేందుకు తేదీల వారీగా షెడ్యూల్ ప్రకటిస్తూ జీవో విడుదల చేయాలని వాపోయారు. అలాగే సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పెన్షనర్ల మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులన్నీ క్లియర్ చేయాలని, నగదు చెల్లింపులు చేయాలని కోరారు. పెన్షనర్స్ సమస్యలపై ప్రభుత్వం ప్రతి ఆరు నెలలకు ఒకసారి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్గా జాయింట్ పెన్షనర్స్ కౌన్సిల్ ఏర్పాటు చేసి పెన్షనర్స్ అసోసియేషన్లతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి తద్వారా మా సమస్యలు పరిష్కారం చేయాలని కోరారు. మా ఈ విజ్ఞప్తిను మా పెద్ద కుమారుడైన శ్రీ చంద్రబాబు ముఖ్యమంత్రి గారి దృష్టికి మా తరపున మీరు తీసుకెళ్లి పరిష్కరించవలసిందిగా మా వినయపూర్వక మనవి. ఈ విధంగా అయితే ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే వినతి పత్రాన్ని అయితే సమర్పించడం జరిగింది. మరి దీనిపై ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.